నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, share and subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, భాద్రపద శుక్లపక్ష ద్వాదశి చాలా చాలా వైశిష్ట్యం కలిగినటువంటి రోజుగా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దశమహా విద్యలలో one of the most powerful అంటే విద్య భువనేశ్వరి దేవి జయంతిగా జరుపుకునేటటువంటి రోజు రేపు.
రైట్.
మరి మీరు కూడా లాస్ట్ వీడియోలో చెప్పినట్టున్నారు భువనేశ్వరి దేవి చాలా చాలా పవర్ఫుల్ అని.
రైట్.
సార్ మరి రేపే వస్తోంది కాబట్టి ఈ జయంతి ఏ కామ్యార్థం అమ్మవారిని ఆరాధించవచ్చు? ఇప్పటిదాకా మేము ఆరాధించలేదు భువనేశ్వరి దేవిని, మరి మేము చేయొచ్చా ఇత్యాది విషయాలు ఇట్లా ఇట్లాంటి డౌట్స్ ఉంటాయి సార్.
రైట్.
రేపటి రోజున ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు చెప్తారా?
తప్పకుండా. అంటే ఇక్కడ మామూలుగా చెప్పాలంటే కనుక భువనేశ్వరి జయంతి అనేది ఏదైతే ఉందో అది ఇంచుమించు దశమా విద్యల చరిత్రలన్నింటిలో కూడా భాద్రపద శుక్ల అష్టమి అనే వచ్చింది అసలు మామూలుగా అయితే. కానీ ఇది ద్వాదశిని ఎందుకు తీసుకున్నారు అనేది కొద్దిగా తర్కానికి వ్యతిరేకంగానే ఉండటం అనేది జరిగింది. కానీ మనం సరే ద్వాదశ లేదా అష్టమ లేదా ఇంకోట ఇంకోట అనేది పక్కన పెడితే అసలు భువనేశ్వరి దేవిని పలానా రోజుని కాదు, ప్రతిరోజు కొలవాల్సిన అవసరం అయితే ఉంది. సో అందుకని ఇక్కడ రేపు మీరు జయంతి అనుకున్నా లేదా ప్రత్యేక ఆరాధనా దినోత్సవం అనుకున్నా జయంతిగా కాకుండా ఎలా అనుకున్నప్పటికీ కూడా ఆవిడని పూజించడం అనేది చాలా మంచిది.
ఎందుకు పూజించాలి?
రైట్. తర్వాత ఏదైతే మనకి ఈ దశమా విద్యల్లో అతి శక్తివంతమైన దేవతగా కూడా అభివర్ణించారు భువనేశ్వరి. నిజానికి ఏదైతే మనకి దశమా విద్యలో ఉండే మొదట ఐదు కూడా, అంటే ఈవిడది నాలుగోది, ఈవిడ మొదట ఉన్న ఐదు కూడా నిజానికైతే కనుక కొద్దిగా ఉగ్రదేవతలుగా చెప్పారు మామూలుగా అయితే. కానీ నిజానికి ఈవిడ అసలు ఉగ్రదేవత కానే కాదు, చాలా సాత్వికం.
సాత్వికమా?
ముఖ్యంగా మనకి ఏంటంటే ఇక్కడ అందరికీ కూడా అవసరం ఉంది భువనేశ్వరి దేవిని. అంటే నాబోటి జాతకంలో జాతకంలో రాణించాలన్నా కూడా భువనేశ్వరి దేవి అనుగ్రహం ఉండాలి. సో ఎందుకంటే భువనేశ్వరి దేవిని ఆరాధించి ఒక సాధన చేసే వాళ్ళకి భూత భవిష్యత్ వర్తమానాలు విదితమవుతాయి అనేది శాస్త్రం.
అర్థమవుతుంది. ఇంట్యూషన్ పవర్ పెరుగుతుంది,
పెరుగుతుంది. అంటే మనకి ఏదైతే ఇప్పుడు మనం అప్పుడప్పుడు మన అనుభవంలో చూస్తూ ఉంటాం, ఈ ఈ పలానా నక్షత్రం ఏమో అనుకుంటే ఆవిడ అనుకోకుండా అదే అవుతుంది.
కరెక్ట్గా అదే అవుతుంది,
అంటే అలాంటి ఇల్యూషన్స్ ఏవైతే ఉంటాయో అవి రైట్ అవుతూ ఉంటాయి,
రైట్ అవుతాయి. అదే ఓన్లీ అస్ట్రాలజీ పరంగా పక్కన పెట్టేస్తే వీడు నాకేమైనా ఇబ్బంది పెడతాడేమో అన్న ఇంట్యూషన్ పెరగటం కూడా మన జీవితంలో అది హెల్ప్ అవుతుంది కదా.
కూడా ఉండదు, హెల్ప్ అవుతుంది కదా.
రైట్,
సో అది ఖచ్చితంగా అంటే మనం అలాంటి ఇల్యూషన్స్ ఎవరికి రైట్ అవుతాయి అనేది కూడా మళ్ళీ అదొక సబ్జెక్ట్. సో అది ఎప్పుడు మళ్ళీ మనం చెప్పుకోవచ్చు.
తప్పకుండా సార్.
కానీ
అంటే ఇంట్యూషన్ పవర్ ఎవరికి ఎక్కువగా ఉంటుంది అనేది
కర్కాటక లగ్నానికి ఎక్కువ ఉంటుంది లేదా కర్కాటక రాశికి ఉంటుంది జనరల్గా.
ఓకే ఓకే
సరే ఇంకా ఉన్నాయి, అవి తర్వాత ఎప్పుడైనా మనం ఇప్పుడు మనం ప్రస్తుతం అయితే భువనేశ్వరిలో ఉన్నాం.
ఒకసారి వివరంగా మాట్లాడుకుందాం.
సో ఈ భువనేశ్వరి దేవిని జాతకులు ఆరాధించాలి, అంటే జ్యోతిష్యం చెప్పేవాళ్ళు ఆరాధించాలి. అలా కాకుండా మానవ జీవితంలో ఎవరికి ఏ కోరిక కావాలి అది నెరవేరాలన్నా కూడా ఖచ్చితంగా భువనేశ్వరి దేవిని ఆరాధించాలి.
బా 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 కావాల్సిందే అది సార్.
సో అదే కదా, అందుకని ఆవిడ ఏ శక్తినైనా సరే అనుగ్రహించగలిగినది. అంటే మనం అన్ని వల్ల కొన్ని వందల మంత్రాలు వేల మంత్రాలు పఠిస్తున్నామంటే ఆ మంత్రాలన్నిటికీ దేవత ఈవిడ, ఇంకా అంతకంటే ఏముంది?
బాబా మంత్రాలకి అధిష్టాన దేవత భువనేశ్వరి దేవి.
సో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందరూ కూడా ఈవిడ మంత్ర సాధన చేస్తే వారి వారి యొక్క శక్తి సామర్థ్యాలు పెంచుకున్నారు అనేది కూడా ఉంది. తర్వాత మనం ఏదైతే ఇవాళ పూరి జగన్నాథ్ గుడిలో అక్కడ సుభద్రాదేవి అవతారం కూడా భువనేశ్వరిగానే చెప్తారు.
Okay okay
so అలా భువనేశ్వరి లేనిది అంటే భువనాలు పాలించే దేవతే భువనేశ్వరి. సో మీరు ఏ భువనం తీసుకున్నా అన్ని భువనాలకి అధిష్టాన దేవత ఆవిడే. సో అంతకంటే మనం అంతకంటే శక్తి అనేది ఇంకేముంటుంది? సో ఆ శక్తిని మనం సంపాదించుకోవటం అంటే ఆవిడ యొక్క అనుగ్రహాన్ని మనం పొందటం అనేది చాలా అవశ్యం. సో జనరల్గా జాతకాల్లోకి వచ్చినప్పుడు కూడా మీకు చంద్రుడు బుధుడు సరైన ఫలితాలు ఇవ్వకపోతే కనుక ఖచ్చితంగా మాతంగిని భువనేశ్వరిని ఆరాధించమని ఉంది.
ఓకే
సో వీళ్ళిద్దరిని ఆరాధిస్తే మాతంగిని ఆరాధించడం వల్ల ఏంటంటే ఖచ్చితంగా బుధుడు కంట్రోల్లోకి వస్తాడు. మనకి భువనేశ్వరిని ఆరాధించడం వల్ల చంద్రుడు కంట్రోల్లోకి వస్తాడు. సో అందుకని మాతంగిని భువనేశ్వరిని అసలు వదలకూడదు. మనకి అంటే అన్ని రకాల ప్రాబ్లమ్స్ తీరిపోతాయి. అంటే బుధుడు బాగుంటే బుద్ధి వికాసం బాగుంటుంది, చంద్రుడు బాగుంటే మనోవికాసం బాగుంటుంది.
కరెక్ట్.
సో ఈ రెండు బాగుంటే ఆటోమేటిక్గా దూసుకెళ్ళచ్చు. సో అందుకని భువనేశ్వరిని ఆరాధించడం అనేది అనివార్యం. మీరు చేసుకోరు చేసుకోకపోవచ్చు, అది మీ విషయం. కానీ చేసుకుంటే మటుకు ఖచ్చితంగా ఫలితం వచ్చి తీరుతుంది, అంతవరకే. సో మరి దీన్ని రేపు ఏ విధంగా వినియోగించుకోవాలంటే కనుక ఏదైనా సరే భువనేశ్వరి దేవి కవచం అని ఉంటుంది, లేదా భువనేశ్వరి దేవి త్రైలోక్యం మోహన కవచం అని ఒకటి ఉంటుంది. అలాగే చాలా వాటిలో కానీ మళ్ళీ ఈవిడ హృదయ స్తోత్రం ఉంటుంది, పంజర స్తోత్రం కూడా ఉంటుంది.
అవి దొరుకుతాయా సార్ మామూలు గూగుల్లో?
సో దొరికితే మనకి మామూలుగా గూగుల్లో వాటిలో
స్తోత్ర నిధిలో దొరికిపోతుందా?
స్తోత్రం నిధులు దొరుకుతుంది
ఏంటి సార్ త్రైలోక్య?
త్రైలోక్య మోహన కవచం. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే కానీ అసలు ఈవిడ బీజాక్షరం అందరికీ తెలిసిన పదాల్లో అసలు ఓన్లీ చిన్న బీజాక్షరం ఇచ్చారు అది ఆవిడికి. అదేంటి అంటే కనుక ఓం హ్రీం శ్రీం హ్రీం అంతే. ఓం శ్రీం హ్రీం శ్రీం హ్రీం శ్రీం అంతే అంతే.
ఓం శ్రీం హ్రీం శ్రీం అంత అమ్మవారికి సంబంధం.
అదే అంత తేలికది ఇచ్చారు భువనేశ్వరి దేవికి. తర్వాత మరి అన్ని కోరికలు మీ కోరిక ఏంటి అనేది అది మీ ఇష్టం. అంటే మనం ఒక సంకల్పం పెట్టుకుని చేసినప్పుడు ఎప్పుడు కూడా అది తొందరగా ఫలిస్తుంది. సంకల్పం లేకుండా చేసినా కూడా ఫలిస్తుంది, కానీ అది ఏమంటాం సేవింగ్ అకౌంట్లోకి వెళ్తుంది. అదే మీరు ఒక సంకల్పం చెప్పుకుని చేస్తే అది కరెంట్ అకౌంట్లోకి వస్తుంది. సో అందుకని మనం ఏంటి అనేది మన అకౌంట్ అనేది ఏంటి అనేది కావాలి. సో కేవలం నాకు పుణ్యము మోక్షము కావాలి అనుకుంటే ఏ సంకల్పం లేకుండా చక్కగా నిర్మలంగా చేసుకోవచ్చు. లేదు నాకు ఏమంటే పలానా కోరిక ఉంది అనుకుంటే ఆ కోరికను పెట్టుకునే కూర్చొని చేసుకోవాలి.
రైట్ సార్. ఒక్కసారి సార్ ఈ స్తోత్రం అయితే ఎలా త్రైలోక్య మంగళం నామ కవచం అదే అలాగే స్టార్ట్ అవుతుందా?
అలాగా అలాగా
ఈశ్వరం వాచ అని కూడా ఉంటుందా?
అంతేగా.
ఆ ఓకే. సిద్ధ విద్య విద్యామయం దేవం దేవి, ఆ ఈ స్తోత్రాన్ని అయితే ఇది నేను డిస్క్రిప్షన్ లో ఇమ్మంటారా?
అదే అవన్నీ అలాంటివి వస్తాయి. ఇచ్చుకుంటే చదువుకుంటారు కదా,
ప్రేక్షకులకి చదువుకుంటే చదువుకుంటారు కదా. రైట్, నేను ఇది డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు చక్కగా చదువుకోవచ్చు. Right sir.
తప్పకుండా. So ఇది మనకు అన్ని రకాల కామితాలని ఈడేరింపజేస్తుంది కాబట్టి భువనేశ్వరి దేవిని ఆరాధనగా ఆరాధించుకోవాలి. సరే, మనం ఇందాక ఏదైనా సరే ఈవిడికి ఇష్టమైన నైవేద్యాల్లో నేతన్నం అనేది ఒకటి, పేలాలు కూడా పెట్టినా కూడా మంచిదే.
నేతి అన్నం పెట్టుకోవచ్చా?
పేలాలు దొరుకుతాయి ఎక్కడ పడితే అక్కడ చౌకగా. సో పేలాలు పెట్టుకోవడం కూడా మంచిదే. అయితే ఎప్పుడైనా సరే మనకి ఇందాక చెప్పుకున్నట్టు ఏంటంటే రేపు ద్వాదశి కానీ లేదా అష్టమి కానీ అనేది కాదు, మామూలుగా ఈ ఏదైతే దశమా విద్యలు ఉన్నారో అష్టమి నుంచి పౌర్ణమి మధ్యలో ఉన్న రోజులన్నీ కూడా పూజించవచ్చనే ఉంది.
ఓకే,
సో అందుకని ఇవన్నీ కూడా మనం ఈవిడ యొక్క ఆరాధనా దినాలుగా చేసుకోవచ్చు.
రేపటి నుంచి మొదలు పెట్టుకుని కోరికలు నెరవేరటం కోసం పౌర్ణమి అసలు మామూలుగా కోరికలు నెరవేర
పౌర్ణమి దాకా కూడా చేసుకోవచ్చు, చేసుకోవాలనుకుంటున్నా. అంటే ఇప్పుడు ఇలా ప్రతిరోజు నేనంటే ఏదైనా సరే ఒక కోరిక అనేది ఎప్పుడు కూడా మండలం లేదా ఇలాగా త్రిమాసం అనేది చెప్తాను నేను జనరల్గా. సో మండలం అంటే నలభై, త్రిమాసికం అంటే తొంభై రోజులు.
మూడు నెలల పాటు, మూడు నెలలు తొంభై రోజులు.
సో అలా పెట్టుకుని ఎక్కువ నేను ఇవ్వటం అనేది జరుగుతుంది.
ఇది చదవటం రాకపోతే ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం శ్రీం హ్రీం శ్రీం అని చదువుకున్నా కూడా
ఇన్సులిన్ అనేది చదువుకోవచ్చు. లేదు స్విచ్ వర్డ్ అనేది ఆవిడది ఆకాశతత్వం కాబట్టి స్కై అంతే, అంతే మొత్తం ఆవిడ మొత్తం ఆకాశతత్వం ఆవిడది.
స్కై, ఓన్లీ స్కై, right right sky sky sky,
so ఆకాశం ఎంత నిర్మలం ఆవిడ అంత నిర్మలం. సో అది అందుకని ఆకాశం స్కై చాలా easy.
right, sky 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 అని కూడా చదువుకోవచ్చు చక్కగా.
రైట్.
కవచం కవచం ఒక్కసారి పారాయణం చేస్తే సరిపోతుందా?
ఎర్ర బట్టలు కానీ తెల్ల బట్టలు కానీ అయితే ఇంకా మంచిది. కవచం ఒకసారి చదివితే చాలు, రోజుకి ఒకసారి చదివితే చాలు.
వేసుకుని చదువు. ఎర్రబట్
తెల్ల బట్టలు కానీ ఎర్ర బట్టలు కానీ చేసి సాధన చేస్తే ఇంకా తొందరగా ఫలిస్తుంది.
ఏ టైంలో పూజించమంటారు భువనేశ్వరి దేవిని?
లేదు ఎప్పుడైనా సరే ఉదయం పూట పూజించడం మంచిది. ఎప్పుడు కూడా మనం సాత్వికంగా పూజలు చేసుకోవాలంటే ఎప్పుడు కూడా సాధారణంగా సాధ్యమైనంత వరకు తొమ్మిదింటిలోపు చేసుకుంటే ఇంకా మంచిది. అది
రైట్, ఆ విధంగా పూజించుకుని ఖచ్చితంగా ఆ ఇంట్యూషన్ పవర్ ని పెంచుకోవచ్చు, వాక్ శక్తిని కూడా,
అందరికీ ఆ వాక్స్ ఇప్పుడు జ్యోతిష్కులకి ఏంటంటే ఇప్పుడు చాలా మంది దగ్గర మంచి మంచి పరిజ్ఞానం ఉంటుంది, కానీ పరిజ్ఞానంతో పాటు వాక్సిద్ధి కూడా అంతే అవసరం.
వాక్శుద్ధి అవసరం కదా.
సో నేను బ్రహ్మాండంగా చదువుకెళ్ళాను కానీ పరీక్షలు రాయలేకపోతే ఉపయోగం ఉంది.
అవును అవును,
సో అలాగే మనకు వాక్సిద్ధి లేకపోతే నేను ఎంత అపార మేధావినైనా కూడా అది అక్కడికి రాదు ఈ సబ్జెక్ట్ అనేది.
Correct sir. అట్లాగే నోరు మంచిదైతే ఊరు మంచిది అని అంటూ ఉంటారు కదా, మన మాటే ఖచ్చితంగా
అంతే కదా, ఎప్పుడైనా సరే మాటే ద్వారానే మనం మనుషుల్ని జయించగలుగుతాం, శత్రువుని సైతం కరిగించుకోగలుగుతాం.
అది ఓన్లీ ఎగ్జాక్ట్లీ, అది ఓన్లీ అస్ట్రాలజర్స్కే కాదు, ప్రతి ఒక్కరికి అవసరం వాక్శుద్ధి అనేది.
రైట్ కదా, ఖచ్చితంగా చాలా మందికి కావాలి అది వాక్సిద్ధి అనేది.
వాక్కు కావాలి. సో అది కావాలి అనుకున్న, కోరికలు తీరాలి అనుకున్న, ఇంట్యూషన్ పెరగాలి అనుకున్న, కేర్ ఆఫ్ అడ్రస్ భువనేశ్వరి దేవి దేవతలకే అడ్రస్ అయినప్పుడు మనం ఎంత <laughs> ఖచ్చితంగా రేపటి రోజున వినియోగించుకుందాం.
అంతేగా ఖచ్చితంగా భువన అంత కదా. రైట్.
ఒకవేళ రేపు మిస్ అయితే ఎప్పుడు మొదలు పెట్టుకోవచ్చు దీన్ని?
అది ఇందాక చెప్పాను, మామూలుగా అయితే మనం పౌర్ణమి దాకా కూడా బాగానే ఉంటుంది ఆరాధించడానికని.